Hello guys, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ Shivaratri. నేనైతే ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకొని, దేవు ఇంటి ముందు ముగ్గులు వేసేసుకొని, అన్ని పనులన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడి రూమ్లోకి అయితే వచ్చిన అనమాట. స్టవ్ వెలిగించి పాలు చాయ్ అయితే పెట్టేసిన. ఇంకా దేవుడి పటాలు ఇవాళ శుభ్రం చేసుకుంటానని చెప్పాను కదా, ఈరోజు ట్యూస్డే కదా, అందుకే ఈరోజు శుభ్రం చేసుకున్నా. సారీ, ఈరోజు వెడ్నెస్డే కదా, ఇంకా Shivaratri కాబట్టి దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి కొత్తది నిన్న సామాన్ తీసుకొచ్చుకున్నాను. నిన్ననే వీడియో చేద్దామంటే నాకు టైం దొరకలేదన్నమాట, అంటే లేట్గా తెచ్చుకున్నాను అనమాట. అందుకనే ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నాను పూజ కోసం అవన్నీ మీతో చూపిస్తాను. నెక్స్ట్ నేను పూజ ఏ విధంగా చేసుకుంటున్నాను, శివాభిషేకం ఏ విధంగా చేసుకున్నాను, తర్వాత టెంపుల్కి ఏమేమి తీసుకు అవంతా మీకు ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను. కంటిన్యూ చూసేయండి. నేనైతే పూజ కోసం ఫస్ట్ పూజ స్టోర్లో కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నాను అనమాట. అంటే అన్నీ ఒకసారి లిస్ట్ చెప్పాను. ఆయిల్, దీపం నూనె అనమాట. మంచి నూనె కొంచెం తీసుకుంటే కొన్ని కొన్ని ఆయిల్స్ వలన కొంచెం వత్తి తొందరగా కాలిపోతూ ఉంటుంది అనమాట. అట్లాంటివి కాకుండా మంచి నూనె తీసుకున్నాను. వత్తులు అయితే నేను తెమ్మని చెప్పలేదు కానీ వాళ్ళే ఇచ్చిరంట, తీసుకొచ్చాడు. జనరల్గా వత్తి అయితే నేనే చేసి వేస్తాను అనమాట ప్రతిసారి. ఇప్పుడు కూడా నేను నేను చేసి వేశాను. ఇంకా కొబ్బరికాయలు అయితే సిక్స్ తెప్పించుకున్నాను. ఎందుకంటే టెంపుల్స్కి ఎలాగో వెళ్తాము, టెంపుల్ దగ్గర తీసుకుంటే కాస్ట్ ఎక్కువ చెప్తారని చెప్పేసి సిక్స్ అయితే తెప్పించుకున్నాను. ఇంకా నేనైతే రెండు కంచులు పెడతాను అనమాట దీపం పెట్టడానికి. కొందరు ఒక కంచుడు పెట్టేస్తారు, కొందరు రెండు కంచులు పెడతారు. నేనైతే రెండు కంచులు పెడతాను. జ్యోతులు కూడా రెండు వెలిగిస్తాను, ఒకటి శివుడికి, ఒకటి పార్వతికి అని చెప్పేసి అర్ధనారీశ్వరులకి కలిపి. ఇదైతే శివలింగం, నేనైతే తీసుకురమ్మని చెప్పలేదు, కానీ మా ఆయనకి మా శివలింగం కొంచెం ఇట్లా చిన్నగా అంటే కొంచెం విరిగినట్టుగా అయ్యిందనమాట. అందుకోసమని ఆయన ఆలోచించుకొని తీసుకొచ్చాడంట శివలింగాన్ని. అదే చూపిస్తుంది. ఇంతకుముందు వీడియోస్లో షార్ట్స్లో కూడా నేను పెట్టాను కదా. ఇంకా హారతి బిళ్ళలు అయితే అయిపోయి ఉండే ఇంట్లో, హారతి బిళ్ళలు తెప్పించుకున్నాను. ఇంకా దేవుడికి ఇవి దేవుడి కోసం అయితే చూపిస్తున్నాను కదా, కంచుడు గురించి చెప్తున్నాను. కొబ్బరికాయలు సిక్స్ అయితే తెప్పించిన అనమాట. ఇంకా రెండు వత్తులు ఇచ్చారు అందులో కవర్లో. రెండు వత్తులు అంటే ఎవరి ఇష్టం వాళ్ళు అనుకున్నారో లేకపోతే ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది అనుకున్నారో నాకు తెలియదు, కానీ మా ఆయన అయితే వాళ్ళు రెండు వత్తులు తీసుకోమన్నారంట, రెండు వత్తులు తీసుకున్నాడు. నేనైతే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసుకొని నీట్గా తుడుచుకొని అక్కడ సెల్ఫ్ అంతా ఏరియా అంతా క్లీన్ చేసేసుకున్నాను. దేవుడి రూమ్ క్లీన్ చేసుకున్నాను. పూలు అయితే తెప్పించుకున్నాను చాలానే. ఇక్కడ పూలకైతే చాలా ఇబ్బంది అండి. ఎవరి చెట్లు ఉంటాయి కానీ ఎవరి చెట్ల కన్నా పూలు తెంపితే చాలా తిడతారు ఇక్కడ. అంటే వాళ్ళు పెట్టరు, పైగా మనం ఏదైనా దేవుడికి కొన్ని పూలు తీసుకుందామంటే ఇంకా అసలు నార్మల్గా ఉండదన్నమాట, తిడతారు. అందుకోసం అని చెప్పేసి ముట్టము, ఇంకా వాళ్ళ ఇష్టము. కొన్ని బంతి పూలు అయితే తెప్పించాను. మామిడాకులు దొరకలేదు, మామిడాకులు తెప్పియలేదు అనమాట. బంతి పూలు అయితే పూలదండలు వేసాను. అండ్ గోపి పువ్వు అంటారు కదా, గోబీ పువ్వు, గోపి పువ్వు, అదే హోలీ పువ్వు అంటారు.
నార్మల్గా. ఇంకా కందగడ్డ అయితే కేజీ తీసుకురమ్మన్నాను, కానీ మా ఆయనకి ఇష్టం ఉండదని చెప్పేసి హాఫ్ కేజీ తెచ్చినట్టున్నాడు. నా ఫేవరెట్ అనమాట. ఏ సీజన్ అని లేకుండా నాకు కందగడ్డ కనిపిస్తే, మేమైతే కందగడ్డ అంటాము, కొందరైతే దీనిని రత్నపురి గడ్డ, ఇంకా కొందరు ఏమో అంటారు ఎర్రగడ్డ అంటారు, ఇంకా నార్మల్గా స్వీట్ పొటాటో అంటాం కదా. నాకైతే చాలా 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 ఫేవరెట్ అనమాట. ఏ సీజన్ అని లేకుండా తెప్పించుకొని తింటాను. అండ్ ఖర్జూరాతో సారీ ఖర్జూరాతో ఉపవాసం అంటే దేవుడికి సమర్పించుకున్నాక ఫస్ట్ ఖర్జూరా తినాలంటారు కదా, దేవుడి కోసం అయితే ఐదు రకాల పళ్ళు తెప్పించుకున్నాను. ఖర్జూరా, మా బనానా, యాపిల్, నెక్స్ట్ గ్రేప్స్, ఇంకా ఇది కర్బూజా తెప్పించుకున్నాను అనమాట. దేవుడికి పెట్టాను నేను. యాక్చువల్గా అందరు దేవుడు పెట్టేసి తింటారు, కానీ ఏంటో నాకు తినాలనిపించింది. ఇంకా కర్బూజా ఇప్పటి వరకు కూడా కట్ చేయలేదు. అంగూరాలు అది ద్రాక్ష కూడా ఇంకా అసలు టచ్ కూడా చేయలేదన్నమాట. దోసకాయలు అయితే మా ఆయన ఎందుకో అక్కడ నచ్చినాయని తీసుకొచ్చిండంట. కంకి అయితే నేను ఎప్పుడు పెట్టలేదు, కానీ అక్కడ అందరు తీసుకుంటారు అని తీసుకొచ్చిన్నాడంట. ఇంకా ఇంటి ఇంటి దగ్గర ఉంటే అయితే అన్ని ఆకులు పెడతా ఉంటారు నార్మల్గా గణేష్ చతుర్థికి ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా ఆ విధంగా అయితే అన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. ఇంకా తర్వాత అవన్నీ తీసి పెట్టేసుకున్నాం. ముందు రోజంతా అంటే కొంచెం క్లీన్ చేసినాక తీద్దామని చెప్పి దేవుడి రూమ్లో పెట్టేసాను అనమాట. ఇప్పుడు లింగం అయితే చూస్తున్నాను ఏ విధంగా ఉంది అని చెప్పేసి. అయితే ఇక్కడ లింగము విడివిడిగా ఇచ్చారు. నందీశ్వరుడును లింగం శివుడు అట్లా అతుక్కొని లేవన్నమాట, విడివిడిగా ఉన్నాయి. ఓకే పర్వాలేదు, బాగానే నాకు అంటే నచ్చింది. కాకపోతే ఏమైందంటే ఇట్లా శివుడి నామాలు ఉంటాయి కదా, అది ఎటు సైడ్ అయితే ఇట్లా మనం అభిషేకం చేస్తే పోవడానికి ఇట్లా ఉంటుంది కదా దారిలాగా, అటు సైడ్ నామాలు ఉన్నాయి. సో నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట, ఎట్లా పెట్టాలి, అట్లా నామాలు అట్లా ఇచ్చిర్రు కదా, ఇట్లా దారి వెళ్ళే దారి సైడ్ ఎందుకు పెట్టిర్రు అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు మేకింగ్లో ఎట్లా పడితే అట్లా పెట్టేస్తూ ఉంటారు కదా, అవన్నీ పట్టించుకోకుండా నేనైతే మనం రెగ్యులర్గా ఏ విధంగా అంటే శివుడు అంటే వాటర్ దార పడేది మనకి కుడి చేయి వైపు ఉంటుంది కదా, అట్లానే నేను పెట్టేసుకున్నాను. ఇంకా ఆ విధంగానే నేను పెట్టేసుకున్నాను అనమాట. సో దేవుడికి ఎడమవైపు అంటే లైక్ దేవుడు తూర్పుకి చూస్తే దేవుడికి ఎడమవైపు, మనకి కుడివైపు ఉంటుంది కదా, ఆ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను అభిషేకం అయితే అయితే రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను అన్ని పనులు. ఫ్రంట్ క్యామ్ కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది, సో అందుకనే చెప్తున్నాను, కొందరికి అర్థం కాదు కాబట్టి. ఫస్ట్ వాటర్తో అభిషేకం చేసుకున్న తర్వాత పంచామృతాలతో అన్నింటితో అభిషేకం చేసుకున్నాను నేను. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అనమాట. అన్నింటితో అభిషేకం చేసుకున్న తర్వాత చిన్న దీపారాధన చేసుకున్నాను. ఇంట్లో అయితే నేను పూజ బాగానే చేస్తాను అనమాట. అంటే నాకు ఇష్టం శివయ్యకు పూజ చేసుకోవడం. ఫస్ట్ టైం అయితే అనుకోకుండా నాకు జాగారం ఇవన్నీ ఏం తెలియదు అనమాట. ఏమో దేవుడు ఇంట్లో సిచ్యువేషన్స్ బట్టి ఉన్న పరిస్థితులను బట్టి నన్ను ఆ వైపు మళ్ళించిండేమో అనిపిస్తుంది. చాలా డివోటివ్ అయిపోయినా అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నేను డివోటివ్ అవుతా అన్న అంటే థాట్ కూడా నాకు లేకుండే. అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను దేవుడి దేవుడికి వైపు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఎప్పుడంటే నేను నా చిన్నప్పుడే నా సిక్స్త్ ఈవెన్ నా ఫోర్త్ క్లాస్ నుంచి కూడా నేను గుళ్ళ చుట్టూ తిరగడం ఒక్కదాన్నే, టెంపుల్స్ చుట్టూ తిరగడం. ఎయిత్ నైన్త్ టెన్త్ అయితే ఇంకా స్కూల్కి వెళ్తున్నానని చెప్పేసి టెంపుల్కి వెళ్ళేదాన్ని. ఏమో నాకు ఇంకా కూడా అర్థమవుతలేదు నేను ఎందుకు వెళ్ళేదాన్ని అనేది, నాకు ఇంతవరకు కూడా ఇంకా అర్థమవుతలేదు. చెప్తే మీకు ఫన్నీ అనిపిస్తుందేమో. అందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత గేమ్స్ ఆడడానికి వెళ్తే నేనేమని చెప్పేది, ముందుగా వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళేసి టెంపుల్కి వెళ్ళేదాన్ని. మళ్ళీ ఎక్కువ నేను టెంపుల్లో స్పెండ్ చేసేదాన్ని. నా టైం అయితే నైన్త్ టెన్త్ టైం అయితే చాలా స్పెండ్ చేసా. తర్వాత నేను ఇంటర్కు ఇంటర్ నాకు ఇంటర్ చదవాలనిపించలేదు, నేను డిప్లొమాకి వెళ్ళాను అనమాట. డిప్లొమాలో నా కాలేజ్ ముందే టెంపుల్ అనమాట. నేను మార్నింగ్ క్లాస్ బంక్ కొట్టి మరీ నేను టెంపుల్లో కూర్చునేదాన్ని. ఏమో మరి అంత దేవుడి మీద అట్లా అయిపోయినా నేను. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నా, పంచామృతం, పాలు, పెరుగు, తేనె అనమాట. ఇంకా నేను లాస్ట్ టైం అయితే ఫుల్ వీడియో ఫుల్ క్లారిటీతోని నేను స్వీటీ ఫోక్స్ ఛానల్లో మంచిగా నేను చేసుకునే పద్ధతి అంతా ఒక స్పెషల్ వీడియో తీసి పెట్టాలని చెప్పేసి చేసి పెట్టాను అనమాట. నా అదృష్టమో దురదృష్టమో ఏంటో కానీ నేను చేసింది ఏది ఫలితం లేకుండా పోతుందన్నమాట. అంటే నేను దేవుడిని బ్లేమ్ చేయట్లేదు, మేబీ నాకు ఎన్ని కష్టాలు రావాల్సి ఉందో అన్ని కష్టాలు రాక తప్పదు. దానికి నేను దేవుడిని కూడా ఏమనను, ఇంకా అదంతే, నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాను. బట్ నేను ఎంత కష్టపడ్డాను తెలుసా ఆ ఛానల్ కోసం, చాలా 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 కష్టపడ్డా, చాలా మాటలు కూడా పడ్డాను అనమాట. ఎందుకంటే అప్పుడు ఛానల్ అంటే ఎవరికి మా ఫ్యామిలీలో తెలియదు అనమాట. నేనే ఫస్ట్ ఛానల్ క్రియేట్ చేసి ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి అదంతా చేయడం అనమాట. ఇంకా నన్ను చూసి వెక్కిరించిన వాళ్ళే ఇప్పుడు ఛానల్ పెట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవా అని నాకు పంపిస్తున్నారు. వాళ్ళు నేను చేసిన వీడియోస్ అన్ని ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. అంటే డిఫరెంట్ అనమాట. నా నేను స్టార్ట్ చేసిన తర్వాత ఈవెన్ మా ఫ్యామిలీ, మా చుట్టూ మా ఫ్యామిలీలో ఒక ట్వంటీ మెంబర్స్ ఛానల్ స్టార్ట్ చేశారనమాట. అట్లా జరుగుతుంది సిచ్యువేషను. బట్ నా ఛానల్ ఏమో పోయింది. చాలా అన్ని విషయాలు అంతే అండి, ప్రతి విషయం అంతే. నా నుండే నేర్చుకుంటారు, ఫస్ట్ నన్ను తిడతారు, నా నుండే నేర్చుకుంటారు, తర్వాత వాళ్ళు ఎదిగిపోతారు. అదేందో నాకు అర్థం కాదు. ఇంకా శివుడు నాకు పెడుతున్న పరీక్షలు అనుకోవాలో ఏమనుకోవాలో నాకు అర్థం కాలేదు. ఏదేమైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేనైతే శివుడిని వదలను, అమ్మవారిని వదలను. మీరు కూడా అంతే స్ట్రాంగ్గా ఉండండి. ఎవరికైనా కష్టాలు వస్తే నాకు వస్తున్నాయని అనిపిస్తుంది. నేను కూడా లైక్ వాదిస్తానమాట. నాకు ఎవరితో వాదించడం ఇష్టం ఉండదు, అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అట్లా ఎవరితోని, ఎందుకంటే సొల్యూషన్ లేని దగ్గర వాదించడం వేస్ట్. బట్ నేను దేవుడితో ఎక్కువ వాదిస్తాను, ఎందుకంటే ఫ్యామిలీతో వాదిస్తే మనకు ఇష్యూస్ పెరుగుతాయి, అవసరం లేదు. నాకు ఫ్యామిలీతో ప్రాబ్లం ఏం లేదు, మా హస్బెండ్ చాలా చాలా మంచివాడు అనమాట. సో మేబీ అదొక్కటి చాలేమో, మేబీ దేవుడు అనుకుంటున్నాడేమో నీకు మంచి హస్బెండ్ ఇచ్చినానని అనిపిస్తుంది నాకు. చాలా సపోర్టివ్. నేను ఏదైనా లో అయినా కానీ నాకు చాలా అంటే ఎంకరేజ్ చేస్తాడనమాట. ఇప్పుడు ఈ ఛానల్ కూడా తనకి ఇంట్రెస్ట్ ఇష్టం లేదు అసలు, ఎందుకంటే అది పోయింది, అంత కష్టపడ్డావు అది పోయింది, ఇంక ఇది పెట్టకని చెప్పేసిండు. కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్తోని చూద్దాం, ఒకటి పోతే ఒకటి వస్తుంది కదా, ఎక్కడ పోయిందో అక్కడ వెతుక్కుంటా అని చెప్పేసి పెట్టినా అనమాట. ఇంకా శివయ్యకైతే అభిషేకం చేసుకున్నాను. ఎందుకు ఇదంతా స్టోరీ చెప్తున్నానంటే అందరికీ సక్సెస్ అన్నీ రావండి. నేను ఇప్పుడు జాబ్ కోసం సెర్చ్ చేయబట్టి కూడా చూసిన వాళ్ళు కూడా ఊకే ఇంటర్వ్యూ వెళ్తావు, ఊకే ఇంటర్వ్యూ వెళ్తావు, వచ్చిందా వచ్చిందా అంటూ ఉంటారు. అంత ఈజీ కాదు కదండి. అట్లనే ఉంటాయి ప్రతి సిచ్యువేషన్ కూడా. కొందరికి లక్ లక్ ఉంటుంది. నా కళ్ళ ముందే ఏం రానోనికి కూడా జాబ్ వచ్చిన రోజులు ఉన్నాయి నాతో పాటు ఇంటర్వ్యూకి వచ్చి. ఇంకా అది అంతే అదృష్టము. ఇంకా మనం అదృష్టాన్ని ఇంకేదేదో దాన్ని పట్టుకొని ఉండొద్దు. మన కష్టాన్ని మన శ్రమని పట్టుకొని దైవాన్ని నమ్ముకుంటూ ముందుకెళ్ళిపోవాలన్నమాట. నేను అంటే నా లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన అనమాట. మీకు అందుకే నేను స్పోర్టివ్గా అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఎవరి కోసమో ఏం ఫీల్ అవ్వకండి. లైక్ ఏదైనా స్పోర్టివ్గా తీసుకుని అంతా మన మంచిగా అనుకోండి, దేవుడు పరీక్షలు పెడుతుండే అనుకోండి, ఇంకా ముందుకెళ్ళండి అనమాట. డెఫినెట్గా నేను చెప్పే మాటలు ఒక్కరికన్నా యూజ్ అయితే అంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఊరికనే ఏదో వీడియో చేసినామా పెట్టినామా అని కాకుండా మన వల్ల ఒక ఇద్దరు ముగ్గురన్నా స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకుంటే మంచిది కదా. అండ్ ఇక్కడ నేను మల్లెపూల దండ తెప్పించుకున్నాను దేవుడి కోసమని, ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చామంతిలు, గులాబీలు, మల్లెలతో దేవుడిని మంచిగా అలంకరించుకున్నాను. రెగ్యులర్గా నేను వీడియోస్ పెట్టేదానిలో మీకు పూలు తక్కువగా అనిపిస్తాయండి. చెప్పాను కదా, నాకు చెట్లు ఇప్పుడిప్పుడే పెడుతున్నాను. మళ్ళీ మేము చెట్ల చుట్టూ కంచె ఇంకా వేసుకోలేదు. సో ఆవులు ఇక్కడ చాలా ఉంటాయి. ఆవులు అయితే చెట్లను తినేస్తున్నాయండి ఎంత ట్రై చేసినా. ఇంకా నేను తొట్టిలు తెచ్చి పెడతాను. రీసెంట్గా మొక్కలు కూడా నాటాను కదా, అందుకోసమని. బయట చాలా సిచ్యువేషన్స్ ఉంటాయండి, వేరే వాళ్ళ చెట్లకు పూలు ఉంటాయి కానీ వాళ్ళు తెంపనివ్వరు అనమాట. సో నేను కూడా మొక్కలు కొనుక్కొచ్చుకొని చాలా పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో కొంచెం ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆగుతున్నాను అనమాట. సో నా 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 దేవుడి పూజ దాంట్లో పువ్వులు అయితే మీకు ఎక్కువ కనిపించవండి, ఉండవు కాబట్టి నేను పెట్టను. సో మీరు ఏమనుకోకండి పువ్వులు లేకుండా అట్లా చేస్తున్నావని. నేను ఒకటే నమ్ముతా, భక్తిని. శివుడు అంటే నార్మల్గా మనం మనసులో దేవుణ్ణి ఆరాధించడం, దీపం. నేను మెయిన్గా నమ్మేది ఏంటంటే దీపం. దీపంలోనే సర్వం ఉంటాడు, శక్తి ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, అందరు ఉంటారనమాట. ఇది మన మనసు, మన దీ మన మనసు మంచిగా ఉండి దీపాలు పెట్టుకుంటే, మన మనసు బాగాలేనప్పుడు దీపం పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దీపం ముందు కూర్చోండి, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ డెఫినెట్గా వెళ్ళిపోతుందండి. అట్లా చూస్తూ కూర్చోండి, మనకు మొక్కాలనిపించదు, అంత దుర్గం దుర్మార్గమైన సిచ్యువేషన్ వస్తుంది అనమాట. మనకు మొక్కాలనిపించదు, కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ వల్ల మనకు మొక్కాలనిపించదు అనమాట. మొక్కాలనిపించినప్పుడు కూడా అట్లే కష్టంగా ఆ దీపం ముందు కూర్చొని ఆటోమేటిక్గా ఒక టూ త్రీ డేస్లో మన మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అంతా వెళ్ళిపోతాయి. మీ అందరి కోసం చెప్తున్నానండి. నేను శివుడికైతే ఏ విధంగా లాస్ట్ కర్పూర హారతి తీర్చుకున్నా. ఇది మార్నింగ్. ఇంకా ఈవినింగ్ కోసం అయితే సిద్ధం చేసుకున్నాను. మళ్ళీ సిద్ధం అంటే ఏమంటే పీఠం పెట్టుకొని పీఠం మీద కమలం ముగ్గు వేసుకొని రెండు కంచులకు పసుపు రాసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని వత్తేసుకొని నూనె వేసుకొని ఆ తర్వాత దేవుడి దగ్గర సేమ్ మళ్ళీ పత్రాకు ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ దేవుడు ఆ పీఠం మీద పెట్టుకోవాలన్నమాట. పండ్లు ఆకులు అవన్నీ పెట్టేసుకొని పూజ అయితే ఫినిష్ చేసుకుని ఇదే అన్నమాట vlog. Thank you for watching. Please like.